హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇదండి సెల్లు చేతిలో ఉంటే వీళ్ళు సైంటిస్టులు అయిపోతారు. వీళ్ళ దగ్గర నేను ఒకటి ప్రామిస్ తీసుకుంటున్నాను. ఏమనంటే సెల్లులు అవసరానికి మించి వాడకూడదని.
Yes yes yes.
right.
Cinema అంతే.
అసలుకి మీరు సెల్లులో ఏ గేమ్లు ఆడతారా మీరు?
Minecraft six hundred rupees
ఆ? ఈ వయసులో డబ్బులు డబ్బులతో డబ్బుల గేమ్లు ఆడకూడదు నాన్న.
డబ్బులు గేమ్ ఆడము, హ్యాక్.
ఆడలే ఏదో
మీరు చాలా దాటిపోయారు అంత కోర్సు.
గూగుల్లో ఫ్రీగా ఎక్కించుకొని ఆడతాం.
ఆ?
గూగుల్లో ఫ్రీగా ఎక్కించుకొని ఆడతాం.
హ్యాక్ చేస్తాం.
హ్యాక్.
అది అట్లాంటివి చేయకూడదురా,
ఆ, లేకపోతే ఏదో ఒక- ఏదో ఒకటి ఎక్కించుకొని టూ-
అట్లాంటివి చేయకూడదు. ఇప్పుడు మీరు మీ వయసులో ఒక మీరు మీ వయసులో డబ్బుకు సంబంధించిందే కాదు, ఏమన్నా ఉంటే మా అమ్మ మా నాన్న చూసుకుంటారు అని అనాలే.
ప్యాక్ ఆడతా.
అంతేకాని సెల్లులో మేము డబ్బులు ఎక్కించుకుంటాము, మేము కరోడ్పతిలో ఆట ఆడతాము, ఏదన్నా పనికి మాలిన ఆటలు ఇట్లాంటివి మీరు ఆడకూడదు.
ఉమ్.
మీరు భావితరాలకి అంటే ముందుకెళ్ళే వాళ్ళు మీరు. మీ మిమ్మల్ని చూసి ఇన్స్పిరేషన్ అవ్వాలి.
నిజమైన లెక్క.
ఇన్స్పిరేషన్ అవ్వాలన్నా వద్దా?
ఆ, అవ్వాలి అవ్వాలి.
ఓకే, మీరు ఎందుకంటే ప్రామిస్ చేయండి. ఏ
మించి ఇవ్వడం మించి ఇవ్వడం టూ త్రీ నేను ఇప్పటి నుంచి two three two త్రీ ఇయర్స్ వరకు టూ అది టూ త్రీ
ప్రామిస్ ప్రామిస్ చేయండి. సరే కన్నా promise ఎట్లా చేస్తారా? అందరు కాదు, ముందు ఒకరొకరు మాత్రమే, ఒకరొకరు మాత్రమే ముందు.
పను. నేను నేను మామ నేను ప్రామిస్ చేస్తున్నా, ఎంతసేపు చదువుకుంటాను కన్నా కానీ అరే ఎంతసేపు చదువుకుందామో అంత
ఏ ఒకరొకరా? ముందు కన్నగాడు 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 తర్వాత వస్తారు. కన్నా నీ సెల్లులో చెప్పు, సరిగ్గా కూర్చో, సరిగ్గా కూర్చో.
ఆ, నా సెల్లులో
నీ సెల్లులో అవసరానికి తప్ప అనవసరమైన డబ్బులు పెట్టే గేములు కానీ చెప్పు,
ఉమ్. ఆ, అనవసరమైన డబ్బులు పెట్టే గేమ్లు
చెప్తున్నా.
గేమ్స్ కానీ ఎలాంటివి డబ్బులతో
కానీ, ఎలాంటివి డబ్బులు అదే గేమ్ కానీ.
డబ్బులు నువ్వు ఆ విషయమే మీకొద్దు.
ఆ, అవును, సరే సరే.
డబ్బుల విషయము ఎప్పుడు మాట్లాడవద్దు. ఏదన్నా తెమ్మన్నప్పుడు అమ్మా నాన్న కానీ ఏదన్నా తెమ్మన్నప్పుడు మాత్రమే మీరు వెళ్ళి తీసుకురావాలి.
ఎంత
చిన్న చిన్న పనులు చేయొచ్చు, కానీ ఎక్కువ మొత్తంలో ఎప్పుడు ఏదన్నా ఆలోచించకూడదు, ఓకేనా?
పెద్ద మరీ ఎక్కువ.
అది అది పెట్టుకుంటే బాగుందాం, ఇది ఇది కొంటే బాగుందాం, మమ్మీ డాడీలతోన ఎప్పుడు ఎక్కువ కొనియకూడదు. మీ ఇష్టం మమ్మీ, మీ ఇష్టం డాడీ అని వాళ్ళకు మీరు చెప్తే చాలు, ఓకేనా?
సరే, అయిపోయి అయిపోయి.
ఓకే. సెల్లు సెల్లు గురించి
నేను ఒక
ఆ,
సెల్లు గురించి
నేను చెప్తా, నేను ఒక హామీ ఇస్తున్నా, ఎంతసేపు చదువుతాను దాన్ని ఫిఫ్టీ ఎంత
ఒక నిమిషం బాబు, బాబు దాన్నే ఇదో సెన్సు కోల్పోకూడదు. నేను అడిగినప్పుడు మాత్రమే సమాధానం చెప్పు.
ఒక
ఇక మీరు పెద్దలు ఎవరైనా చెప్తున్నప్పుడు మాత్రమే స్ట్రిక్ట్గా ఇట్లా ఫాలో అవుతూ ఇట్లా చెప్పండి అని.
అర్జున్ బ్యాగ్
ఓకేనా? స్ట్రిక్ట్గా ఇప్పుడు చెయ్యి, ప్రామిస్ చెయ్యి. అవసరానికి తప్ప అనవసరమైన దానిలకి
అవసరమైన తప్ప అనవసరమైన దాంట్లోకి
సెల్లులు చూడడం కానీ,
సెల్లులు చూడడం కానీ,
ఎక్కువ టైం వేస్ట్ చేయడం కానీ,
ఎక్కువ టైం వేస్ట్ చేయడం కానీ. ఏమైంది?
సరిగ్గా కాళ్ళు కొట్టడం ఇట్లాంటివన్నీ ఆపి ఆపిరన్నా.
ఒక టైం పాస్.
ఏం ఒక దగ్గర మీకు అదే మిమ్మల్ని
ఉండలేను, ఉండలేను.
ఉండాలి ఉండాలి.
వద్దే, పిల్లలు పరువు తీసి పని చేస్తారు. వీడియోలు అవసరం లేదు, తీసి.
ఇప్పుడు వినడం నేర్చుకోండి.
డాడీ.
లక్ష వచ్చి నేనేమి రైట్ ప్రామిస్ చెయ్యి. ఓకే, సెల్లులు కానీ
సెల్లులు కానీ
అవసరమైనవి తప్ప ఫోన్లు చేయడము మైండ్ గేమ్ అమ్మాయిని చూడొద్దు నాన్న, అనవసరమైన చూడొద్దు.
అవసరమైన తప్ప ఫోన్లో చూ ఫోన్లు చూడటం.
అవసరానికి మించి ఎప్పుడు ఫోన్ వాడొద్దు. ఫోన్లు చేసుకోవడం, మైండ్ గేమ్ అంటే ఏమేమి ఉంటాయి చెప్పు. మైండ్ గేమ్ అవి ఏమన్నా పనికొచ్చేవి ఉంటాయా? నాకు తెలియదు, నువ్వు చెప్పు చెప్పు.
లేవు. ఒక మంచి ఏం లేవు.
సరిగ్గా మైండ్ గేమ్స్ ఏముండవు. మరి మీరు సెల్లులు ఓన్లీ టైం వేస్ట్ చేయడానికి చూస్తున్నారు, అవి మానేసి ప్రామిస్ చేసినావా? అట్లాంటివి ఓన్లీ ఫోన్లు వస్తే ఎత్తడం తప్ప మీకు టీచర్స్ కానీ సారోళ్ళు కానీ ఏమన్నా చెప్పినప్పుడు మాత్రమే అట్లాంటివి ఉంటాయా? చెప్తారా సెల్లులో ఇలాంటి పలానా చూసి నేర్చుకోమని?
ఆన్లైన్ క్లాసులు ఉన్నాయి ఇప్పుడు, ఎయిట్ టు ట్వెల్వ్.
ఉంటాయి కదా, అప్పుడు మాత్రమే చూడండి. చెప్తున్నాను కదా, అవసరానికి తప్ప అనవసరమైనది టైం వేస్ట్ చేయొద్దండి. ఏదన్నా ఉంటే గేమ్స్ ఆడుకోండి. గేమ్స్ అంటే బయట పిల్లలతో పిల్లలతో కానీ, ఓకేనా, సైక్లింగ్ చేయడం కానీ, ఏదన్నా మీరు షటిల్ ఆడుకోవడం కానీ, క్రికెట్ ఆడుకోవడం కానీ, ఇట్లా హెల్త్కి మంచి అట్లా గేమ్స్ ఆడుకోండి. అప్పుడే మీకు హెల్త్ బాగుంటుంది. మీకు ఇప్పుడు మీ వయసులో మేము ఎలా ఉండేవాళ్ళము, చురుకు చురుకు, అందుకోసమే ఇంత కండాలు వచ్చినాయి చూడండి. ఇంత గట్టిగా ఉన్నామంటే మేము అన్నీ ఆడాము, క్రికెట్ ఆడాము, వాలీబాల్ ఆడాము, షటిల్ ఆడాము, ఇప్పటికి ఆడుతూ ఉంటాము.
నేను మేము కూడా ఆడినాం.
నువ్వు మంచిగా అట్లా కట్టుకొని చేతులు కట్టుకొని what happen, చేతులు కట్టుకో, చేతులు కట్టుకో. అది క్రమశిక్షణ మీకు అవసరం. ఓకే, క్రమశిక్షణ ఉండాలన్న.
క్రమశిక్షణ, క్రమశిక్షణ.
క్రమశిక్షణ మీరు ఏది కూడా క్రమశిక్షణ, చిన్న మొక్కై వంగనిది మానై వంగునా. మొక్క ఉన్న ఉన్నప్పుడే అన్ని పద్ధతులు క్రమశిక్షణలు అన్నీ నేర్చుకోవాలి. మీరు పెద్దగా అయిన తర్వాత మీరు నలుగురికి ఇన్స్పిరేషన్ అవ్వాలి.
ఉమ్, చెప్పండి మీరు మీరు ఇంకా మీ అభిప్రాయాలు చెప్పండి. పిల్లలకి ఇన్స్పిరేషన్గా నిలవండి. చెప్పు, మీరు ఏమన్నా ఇస్తారా సలహాలు పిల్లలకి?
నేనే
కట్.
రైట్.
ఫోన్ చూస్తే మన మెమరీ పవర్ తగ్గిపోద్ది. ఇలా ఫోన్ ఫోన్ వల్ల మన మెంటల్ పవర్ తగ్గిపోద్ది. మనం టోటల్ మెంటల్ మెంటల్ ఫెలోస్ అయిపోతాం. అందుకే ఫోన్లో తిక్కమక్కమైన చండాలమైన తుత్తుంబరమైన గేమ్లు ఆడొద్దని నేను పిల్లలతోని కోరుకుంటున్నాను. నా పేరు వనంపల్లి సృజన్ రెడ్డి.
నన్ను తీయకు, నన్ను నాకు.